తాతయ్య నేను బయటికి వెళ్ళి ఎవరినైనా తీసుకొస్తాను తాతయ్య, మీరు ఇక్కడే ఉండండి తాతయ్య, బాధపడకండి అని అక్షయ బయటికి వెళ్తుంది. నారాయణరావు మాత్రం గుండె పట్టుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ అక్షయ అని ఏడుస్తూ కూడా ఉంటాడు. మరోవైపు కావేరి మాత్రం లోపల తన రూమ్లో ఉండి ఈ ముసలోడు చస్తే బావుండు, అప్పుడు ఈ పిల్లను బయటికి వెళ్ళగొట్టచ్చు అని అనుకుంటూ ఉంటుంది. అక్షయ మాత్రం అలా బయటికి వెళ్ళి చుట్టుపక్కల ఇండల్లో వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది. తాతయ్యకి ఇలా జరిగింది, ప్లీజ్ అండి పో, ఇక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేయండి, ఒక్కసారి మా ఇంటికి రండి అని గట్టిగా అరుస్తూ డోర్ కొడుతూ ఉంటుంది. కానీ ఎవరు మాత్రం డోరు తీయరు. అక్షయ ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి తలుపు తీయండి, తాతయ్య ఇక గుండె నొప్పితో బాధపడుతున్నాడు, ప్లీజ్ తలుపు తీయండి అని అక్షయ అందరినీ పిలుస్తూ ఉండగా ఇక డోర్ తీయకపోయేసరికి ఇక మరోవైపు శ్రీకర్ అవని అవనిని ఇంటికి డ్రాప్ చేయడానికి శ్రీకర్ కారులో తీసుకుని వస్తూ ఉంటాడు. అక్షయ అటు ఇటు వెళ్తుండగా సడన్గా అక్షయ శ్రీకర్ కారు కింద పడుతుంది. ఎవరా అని చెప్పేసి వెంటనే గబగబా దిగు వచ్చి చూసేసరికి కారులో నుంచి చూసేసరికి అక్షయ ఉంటుంది. ఏమైంది అక్షయ, ఈ టైంలో నువ్వెక్కడ ఏంటి అని అవని అడుగుతుండగా ఇక నారాయణకు జరిగిన విషయం అంతా కూడా అక్షయ ఒక్కసారి చెప్పేసరికి ఇక వెంటనే అవని శ్రీకర్ షాక్ అయిపోతారు. వెళ్దాం పదా అని చెప్పేసి వెంటనే శ్రీకర్ అవని లోపలికి వచ్చేసరికి ఇక నారాయణరావు స్పృహ లేకుండా వెళ్ళిపోతాడు. ఇక నారాయణరావుని వెంటనే హాస్పిటల్ దగ్గరికి నారాయణరావుని తీసుకెళ్తూ ఉంటారు. కావేరి మాత్రం లోపల ఈ ముసలోడు చస్తే కానీ ఈ పీడ పోదని అనుకుంటూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు ఆ శ్రీకర్ అవనిని. ఇక మరోవైపు లోపల తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ అడుగుతూ ఉంటుంది, ఏం జరిగిందని చెప్పి అడుగుతుండగా ఇలా హార్ట్లో నొప్పి వేసిందని చెప్తూ ఉండగా అవని చెప్తూ ఉంటుంది. ఇక ఇక శ్రీకర్ అవని లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు నారాయణరావుకి. ఇక సిస్టర్ మెలకువ వస్తుంది. ఇక మీరా సిస్టర్కి మెలకువ రాగానే అవనిని శ్రీకర్ని చూస్తుంది. అదే హాస్పిటల్లో అక్షయ్తో మాట్లాడుతూ ఉంటుంది. తాతయ్యకి ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు అక్షయ్ అని అంటూ ఉంటుంది. మరోవైపు సిస్టర్ కిటి కిటికీ దగ్గర నుంచి అవనిని గమనిస్తూ ఉంటుంది. ఇక కావేరి వెంటనే నిహారికకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఎలా అయినా ఇక అక్షయ్ను బయటికి వెళ్ళగొడితే నీకు ఇంతకింత డబ్బులు నేను ఇస్తాను, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నీకు కారు బంగ్లా ప్రతి ఒక్కటి నేను నీకు హెల్ప్ చేస్తాను, కానీ నువ్వు మాట ప్రకారం నిలబడితే నా మాట ప్రకారం నేను ఖచ్చితంగా నిలబడతానని నిహారిక కావేరికి చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరేనండి, ఖచ్చితంగా ఈ ముసలోడు చస్తే ఇక తనని బయటికి వెళ్ళగొట్టే ఛాన్స్ కూడా ఉంటుందని ఇలా కావేరి ఫోన్లో నిహారికకు చెప్తూ ఉంటుంది. అది ఎంత త్వరగా చేస్తే అంత మంచిదని నిహారిక అంటూ ఉంటుంది. ఈలోపు శౌర్య వస్తుంది. ఏంటి మమ్మీ? ఏం లేదు, నువ్వు బాధపడుతున్నావు కదా, ఆ బాధను చూడలేక ఏకంగా తన డబ్బులు ఇచ్చి అదే అక్షయ్ను బయటకు పంపిస్తున్నా. ఎలా మమ్మీ? అదే మీ స్కూల్లో బంటి వాళ్ళ మమ్మీ తనని నా గ్రిప్పులో పెట్టుకున్నాను. ఎందుకంటే అక్షయ్ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది కదా, మళ్ళీ అక్షయ్ అంటే ఈవిడకు పడదు, అందుకని తనని నా చేతిలో గ్రిప్లో పెట్టుకుని డబ్బు ఆశ చూపించి ఇప్పుడు అక్షయ్ను మెడ పట్టుకుని గెంటేలాగా తన చేతులతోనే డబ్బులు పెట్టి చేస్తున్నా. ఓహో అవునా మమ్మీ? అవును, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను కదా, అందుకే ఇలా చేశాను. Thank you so much mummy. ఎలాగైతేనే దాని గురించి బ బయట పెడతాను బయట పెడతానని బెదిరిస్తుంది. అంతేకాకుండా పొద్దున స్కూల్లో నాకు బుద్ధి చెప్పాలని ఎంత మాట్లాడిందో చూసావు కదా, దానికి ఇలాగే తగిన శాస్తి కావాలా మమ్మీ అని శౌర్య అంటూ ఉంటుంది. మరోవైపు హాస్పిటల్లో సిస్టర్ అవని చూసిన తర్వాత ఇక వెంటనే పక్కన ఇంకో సిస్టర్ ఉంటుంది. ఎవరిని చూసి ఎవరిని పిలవమంటున్నావని మీరాని అడుగుతూ ఉంటుంది. ఏంటి మీరా, అవనిని పిలవాలా అని సిస్టర్ అడుగుతుండగా అవును అని సైగ చేస్తూ ఉంటుంది. ఇక సిస్టర్ అవని దగ్గరికి వెళ్తుంది. మేడం, మిమ్మల్ని మీరా సిస్టర్ రమ్మంటున్నారు, ఎక్కడుంది అని అవని అడుగుతుంటుంది. అంటే తనకి యాక్సిడెంట్ అయింది, ఇదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తు చేస్తున్నారు. అంతేకాకుండా ఇన్ని రోజుల తర్వాత మీ గురించి మీకు ఏదో చెప్పాలని చాలా రోజుల నుంచి తను తనలో తాను సఫర్ అవుతుంది. అది దేని గురించో అర్థం కాలేదు. బట్ ఇదే హాస్పిటల్లో తను అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది, ఇదే హాస్పిటల్లో జాయిన్ అయింది, మీతో మాట్లాడాలని చెప్పి అంటుంది. తను ఏ వార్డులో ఉంది? పక్క వార్డులో ఉంది మేడం, మీరు వెళ్ళి మాట్లాడండి అని నర్స్ చెప్పేసరికి ఇక వెంటనే అవని శ్రీకర్ మీరా దగ్గరికి వస్తూ ఉంటారు. మీరా గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మీరా గారు అసలు ఏం జరిగింది, యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అవని అడుగుతూ ఉంటుంది. మా అత్తయ్యను దగ్గరుండి చూసుకున్నారు, ఏం జరిగింది అని అవని అడుగుతుంటుంది. అప్పుడు మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది, చేసిన ఈ పాపమే ఈరోజు చావు బ్రతుకుల మధ్య వేసింది. ఆ దేవుడు నిజం చెప్పడానికేమో కావచ్చు మళ్ళీ బ్రతికించాడని మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు మీరా సైకిల్తో పెన్ను తీసుకురమ్మని అంటూ ఉంటుంది. ఏమంటున్నావు మీరా అని అంటుండగా అప్పుడు వెంటనే శ్రీకర్ అర్థం చేసుకుని ఒక్క నిమిషం అని పక్కకెళ్ళి శ్రీకర్ పెన్ను ప్యాడ్ తీసుకుని వచ్చి మీరా మెల్లగా కూర్చోబెడతారు. అప్పుడు మీరా వెంటనే పెన్ను ప్యాడ్ తీసుకుని అందులో మీ అమ్మాయి బ్రతికే ఉందని రాసిస్తుంది. ఒక్కసారిగా ఆ మీరా రాసిన లెటర్ని చూసి అవని షాక్ అయిపోతుంది. ఏంటి బిడ్డ బ్రతికే ఉందా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు మీరా చెప్పలేని పరిస్థితుల్లో ఉండబోతుంది. ఒక్కసారిగా ఎక్కడుంది బిడ్డ, ఎక్కడ బ్రతుకుంది అని అవని అడుగుతూ ఉంటుంది. కానీ ఒక్కసారిగా మీరా మళ్ళీ స్పృహలో స్పృహలో లేకుండా వెళ్ళిపోతుంది.
ఇక డాక్టర్ అని శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. తనని ఇంకొకసారి చెక్ చేయండి, బిడ్డ గురించి నిజం చెప్పిందని శ్రీకర్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. సారీ అండి, తను మళ్ళీ ఇక కోమాలకి వెళ్ళే ఛాన్సెస్ ఉంది అని ఇలా డాక్టర్ చెప్పేసరికి, లేదు బిడ్డ బ్రతికే ఉందంటే మీరా ఖచ్చితంగా తెలుస్తుంది, ప్లీజ్ డాక్టర్ ఎంత డబ్బైనా పర్వాలేదు తను బ్రతకాలని శ్రీకర్ అంటుండగా, తను ఇక్కడ వరకు చేసే ఆవిడ, అందుకే మేము ఇంత కేర్ కేర్గా తనని జాగ్రత్తగా చూసుకుంటున్నామని డాక్టర్ చెప్తుంటారు. కావాలంటే ఎంత డబ్బైనా సరే తను బ్రతకాలి, బిడ్డ గురించి ఎక్కడుందో తన ఎక్కడ ఉంటుందో తనకు మాత్రమే తెలుసు, అందుకని ఇక తనని బ్రతికించాలి అని ఈ విధంగా అడుగుతుండగా, ఇక తన మాత్రం కోమాలో వెళ్ళే స్టేజ్ మాత్రమే ఉంది, బట్ మళ్ళీ ఎప్పుడు స్పృహలోకి వస్తుందో తెలియదు అని డాక్టర్ అంటూ ఉంటారు. ఈలోపు మాత్రం బయటకు వచ్చి అవని బాధపడుతూ ఉంటుంది. ఇక నారాయణరావుకి ట్రీట్మెంట్ జరిపించిన తర్వాత డాక్టర్లు బయటకు వస్తారు. అప్పుడు శ్రీకర్ అడుగుతుంటారు, ఎలా ఉంది డాక్టర్ అంటుండగా, is all right అని చెప్పి ఏమికి తీసుకురావడం వల్ల తను బ్రతికాడు, లేకపోతే ఇక చెప్పే ఛాన్స్ ఉండబోయేది కాదని అంటూ ఉండగా, ఇక అవని మాత్రం బిడ్డ గురించి మీరా రాసింది గుర్తు చేసుకుంటూ బిడ్డ బ్రతికే ఉంది కానీ ఎక్కడుందో అని బాధపడుతూ ఉంటుంది. ఈలోపు మాత్రం చాలా thanks madam, ఎందుకంటే తాతయ్యను టైంకి తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు, అందుకనే మీకు thanks అని ఈ విధంగా అక్షయ అవనితో అంటూ ఉంటుంది. అప్పుడు అక్షయని చూసి అసలు బిడ్డ బ్రతికే ఉంటే ఇంత ఉండేదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా బిడ్డ గురించి మీరే చెప్పాలి, ఎలాగైనా మీరాతో నిజం చెప్పించి బిడ్డ ఎక్కడుందో తెలుసుకోవాలని చెప్పేసి అవని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ నిహారిక మాత్రం ఇక ఏదో ప్లాన్ చేసి మీరాను చంపాలని ప్లాన్ వేస్తూ ఉంటుంది.